చెబితే వినాలి. వీరమల్లు అంటే హరిహర వీరమల్లునే. అలాగే ఒక డిప్యూటీ సీఎంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారు మేధస్సుకు కానీ, ఈ pavankalyan గారి దూకుడుతనానికే కానీ, అక్కడ ప్రజలేంటి, అతని చేతి కింద అనుచరులేంటి, ఎవరైనా కానీ అక్కడ డిప్యూటీ సీఎం గారైనటువంటి pavankalyan గారు చెబితే వినాలి. అక్కడ వినాలి, ఇక్కడ సినిమాలో కూడా వినాలి. ఈ వీరమల్లు అనే ఒక పేరే ఒక వైబ్రేషన్ గా ఉందన్నమాట. హరిహర వీరమల్లు అంటే అదొక వస్తుంది, ఒక వైబ్రేషన్ అలా వస్తుంది. ఓకే, కానీ అదేంటంటే వినాలి అంతే. వినాలి అంటే వినాల్సిందే, దానికి ఏం అక్కడ
వినకపోతే ఏమైతుంది? జగన్మోహన్ రెడ్డి అడుగుతారా వినని వాడు?
పదవుల్లో లేని వాళ్ళ గురించి ఎందుకులే మాట్లాడుకోవడం.
ఆ!
ఇక వాళ్ళు మళ్ళీ ఎప్పటికొస్తారో, లేకపోతే వాళ్ళ పార్టీలు వాళ్ళు భూస్థాపితం అయిపోయినాయో, అసలు వస్తారో రారో, ఉన్నారో లేరో వాళ్ళ గురించి మాట్లాడుకోవడం అనవసరము.
ఆ! ఆ! హ్మ్.
ఇకపోతే ఈ సినిమా ప్రకారంగా అయితే వినాలి, రాజకీయ ప్రకారంగా కూడా pavankalyan గారు చెబితే వినాలి.
అంటే కళ్యాణ్ గారు ఆయన పాడుతున్నాడు పాట చాలా రోజుల తర్వాత, ఎలా అనిపిస్తుంది మేడం మీకు?
బాగుంది, చాలా బాగుంది.
హ్మ్.
వాయిసే గానీ, ఆ మ్యూజిక్కే గానీ, ఆ లిరిక్సే గానీ అన్ని చాలా బాగున్నాయి అన్నమాట. ప్రస్తుతానికి చూసాను నేను కూడా, నాకు కూడా నచ్చింది.
Thank you.
ప్రోమో చూసాను, చాలా చాలా బాగుంది. ఆఫ్టర్ 10 డేస్ తర్వాత నేను ఈ బయట ఇస్తున్నాను, కానీ అది మాత్రం మూవీ రిలీజ్ బిఫోర్ ఇస్తాను నేను ప్రస్తుతానికి.
Thanks అమ్మా.